రాజు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మిగతా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ రోజున కనుమరుగైపోతున్న గ్రామీణ క్రీడల్లో బాల్ బ్యాడ్మింటన్ ఒకటి. అప్పుడు kovvuruలోను తాలూకా ఆఫీసు దగ్గర ఈ పాసిన రాజు గారు, అలాగే మా క్లాస్మేట్ ప్రసాద్ అని ఉండేవాడు, అతను వీళ్ళందరూ కూడా రోజు ఆడుతూనే ఉండేవారు అక్కడ. ఈ మధ్యన బాల్ బ్యాడ్మింటన్ అనేది కూడా సరైన గ్రౌండ్ లేకపోవడం వల్ల kovvuruలో కూడా ఆడ ఆడకపోవడం జరుగుతుంది. ముఖ్యంగా పాసిన రాజు గారి దాంట్లో చాలా మెలకువలు నేర్చుకుని, అలాగే కుర్రోళ్ళందరికీ కూడా మా తోటి చదువుకున్న వాళ్ళకి ప్రసాద్కి వీళ్ళందరినీ కూడా వేసుకుని బయట టోర్నమెంట్లకు కూడా ఏలూరు, విజయవాడ అది కూడా తీసుకెళ్ళేవారు. ఆ ప్రసాద్ని కూడా కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటే కనుక అతని దగ్గర మంచి టాలెంట్ ఉండి అతను మేమందరం కూడా బయటికి పంపిస్తే అతను స్టేట్ కూడా ఆడటం జరిగింది. మా వరకు ఏ విధమైన సహాయ సహకారాలు కావాల్సిన ఈ బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్కి అందిస్తామని ప్రభుత్వ పరంగా కానీ, అలాగే kovvuru పట్టణంలో కానీ మా జిల్లాలో కానీ మేము అందరం కూడా సహాయ సహకారాలు.
ఈ కార్యక్రమానికి ఇచ్చే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పీఈటీలు, అంత క్రీడాభిమానులు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజున ప్రతి క్రీడ ఒక బాల్ బ్యాడ్మింటన్ ఇందాక ఆయన మాట్లాడుతూ మరుగవుతున్న బ్యాడ్మింటన్, మరుగు అనేది క్రీడలే మరుగవుతున్నాయి. ఎందుకంటే పేరెంట్స్ ఎంతసేపు కూడా వాళ్ళని A C room, A C bus, A C బాత్రూంలో పెంచి వాళ్ళు ఎందుకు పనికి రాకుండా తయారు చేస్తున్నారు. పేరెంట్స్ ముందు అసలు ప్రతి ప్రతి పిల్లడికి కూడా వ్యాయామం అనేది నేర్పి శారీరక శ్రమ అనేది నేర్పాలి. అది పేరెంట్స్లో రావాలి. పేరెంట్స్ రాకపోతే, ఎందుకంటే ప్రపంచ దేశాల్లో అందరూ కూడా మన భారతదేశాన్ని చూసి ఈర్ష్యపడుతున్నారు. ఎందుకంటే మనకి యువశక్తి చాలా ఎక్కువ. మన పక్క చైనాకి అంతా ముసలోళ్ళు, ఏ పార్క్లో చూసినా వంద ఏళ్ళు, నూట యాభై ఏళ్ళు ముసలోళ్ళు ఉంటారు అక్కడ. వాళ్ళు అక్కడ నూట పది ఏళ్ళు అలా బతికేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి యువశక్తి లేదు. మన యువశక్తిని చూసి ప్రపంచం అంతా ఈర్ష్యపడుతుంటే మన వాళ్ళు మాత్రం పిల్లల్ని నిర్వీర్యం చేస్తున్నారు. అంతా ఏసీల్లో ఆ క్రీడాకారుడు ఎలాగా కూడా క్రీడా అభిమాని, క్రీడ ఎప్పుడూ మానడు. అతనికి అతనికి అవకాశం వస్తే అందిపుచ్చుకుని ముందుకెళ్తాడు. ముందు పేరెంట్స్లో ఎలాంటి అవకాశం వచ్చినప్పుడు పేరెంట్స్కి చైతన్యం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ball badminton court court village మధ్యలో ఎక్కడ వేయాలని ఇప్పుడు అంత ఖాళీ స్థలాలు కూడా ఉండట్లేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరూ ప్రతి ఊళ్ళోనూ ఒక కోర్టు మెయింటైన్ చేస్తే కనీసం కొంచెం అంటే డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఎక్కడ ఆడాలన్నా చాలా మందికి ఇంట్రెస్ట్ ఉన్నా కానీ కోర్టు సరైన కోర్టులు లేకపోవడం వల్ల మెయిన్ కష్టం అనిపిస్తుంది.
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ ఊళ్ళో కోర్టులు అరేంజ్ చేస్తే కొద్దిగా బెటర్గా ఉంటుందని నా అభిప్రాయం. Thank you.
పూర్వం ఉండేదండి అరవై డెబ్బై సంవత్సరాల క్రితం ఎంతో ప్రాముఖ్యత kovvuru ఆర్టీసీ, ఏపీఎస్ ఆర్టీసీ అని వాళ్ళ టీం ఉండేది. నాయుడు, భవనారాయణ గారు వేరే చోట నుంచి వచ్చేవాడు. వాళ్ళు వంద టోర్నమెంట్ కంటిన్యూ విన్ చేశారు. వాళ్ళని ఏమన్నా ఓడించాలంటే తమిళనాడు నుంచి తీసుకురావాల్సి వచ్చేది. అంత ప్రాముఖ్యత మన ఏరియాలో ఉండేది. ఆ తర్వాత గ్రాడ్యువల్ గా మీకు తెలియని ఎడ్యుకేషన్ డెవలప్మెంట్స్ తర్వాత ఈ ఉన్న డిజిటల్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఈ గేమ్ మెల్లిగా తగ్గిపోయింది. నేను చెప్పినట్టు మా ఒక ఆయన వేదిక మీద అంత పెద్దలు చెప్పినట్టు చాలా కోర్టు అనేది స్పేసియస్ గా ఉండాలండి. ఫైవ్ మెంబర్స్ ఆడే గేమ్ అటు ఫైవ్ ఇటు ఫైవ్, అంత స్పేసియస్ గా ఎక్కడ గ్రౌండ్స్ లేకపోవడం వల్ల గవర్నమెంట్ గా ఉన్న ప్రముఖ ప్రస్తుతానికి గవర్నమెంట్ చేంజ్ అయింది. ఎక్కడెక్కడ కోర్టులు అరేంజ్ చేసి ఈ గేమ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ పబ్లిక్ లో పెంచితే కనుక అందరూ మర్చిపోయారండి. అలా షటిల్ బ్యాడ్మింటన్ కూడా సరిగ్గా ఆడలేదు, ఓన్లీ క్రికెట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇండియాలో అది టాప్ గేమ్ అయిపోయింది కాబట్టి దయచేసి మీ పెద్దలందరూ కూడా పిల్లలకి ఏదో వ్యాయామం ఉంటారు. ఎందుకంటే ఖోఖో అని, కబడ్డీ అని, హై జంప్, లాంగ్ జంప్ అన్నీ ఉండేయండి. ఇప్పుడు మొత్తం టోటల్ గా డిజాస్టర్ అయిపోయింది కాబట్టి పెద్దలందరికీ మీ వేదిక మీద నుంచి నేను చెప్పే అభ్యర్థన ఏంటంటే మీ పిల్లలందరికీ కూడా ఏదో గేమ్ వాళ్ళు ఆడేలా చేసి వాళ్ళ యొక్క శారీరక శ్రమతో ఆరోగ్యాన్ని మరియు ఇటువంటి గేముల్లో వాళ్ళ ఇంట్రెస్ట్ నుండి జాబులు కూడా ఒకటే వస్తున్నాం కాబట్టి ఆ విధంగా దోహదపడుతుందని అందరి కృతజ్ఞత పూర్వకంగా నేను చెప్పే విన్నపం.
సార్ మీరు కొద్దిమంది
మన శ్రీ కంఠమణి రామకృష్ణ గారు తెలుగుదేశం త్రిసభ్య కమిటీ సభ్యులు వారి.
ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా రామకృష్ణ గారు, చరణ్ గారు కూడా బాల్ బ్యాడ్మింటన్కి మెయిన్ ఇద్దరే. మేమందరం, ఆ చిన్ని గారు కూడా. ఆ, వీళ్ళు మేము చేసే కృషికి మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా సభాముఖంగా కోరుతున్నాం సార్. అంతే.